ఈ రోజు మా పాప పుట్టినరోజు సందర్భంగా 14 కేజీలు వెజిటేబుల్ రైస్ చేసి అందరికీ పంచబోతున్నాము. ఈ వెజిటేబుల్ రైస్ వచ్చి మా నాన్న చేస్తున్నాడు. ఫస్ట్ దీంట్లో 2 కేజీలు నూనె పోయేశారు. నూనె వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలా దినుసులన్నీ దీంట్లో వేసేశారు. వీటిని బాగా చిటపట్లాడిచ్చి పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేసేశారు. అలాగే కొన్ని ఏలక్కాయలు వేసేశాడు. వీటిని బాగా ఎర్రగా వేయించి అల్లం పేస్ట్ కేజీ, తెల్లగడ్డ పేస్ట్ కేజీ రెండు కలిపి దీంట్లో అయితే వేసేశారు. కొంచెం ఉప్పు వేసాడు. అల్లం పేస్ట్ వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా, అలాగే టమాటా ముక్కలు కూడా వేసాడు. ఇవి వాడిపోయిన తర్వాత పెరుగు వేసారు. నేను వచ్చేసి కేజీ క్యారెట్ ముక్కలు, కేజీ బీనీస్ ముక్కలు వేసాను. ఈ బిర్యానీ కొలత పెట్టిన నీళ్ళన్నీ పోయేశారు. అట్లాగే దీంట్లో తగినంత ఉప్పేసి సరిపడినంత కారం వేసి దీన్ని మొత్తం బాగా కలిపేసి కొత్తిమీర, పుదీనా చల్లేశాడు. దీన్ని మొత్తం బాగా తెల్లనిచ్చి దీంట్లో 14 కేజీలు బియ్యం అయితే వేసేశారు. దీన్ని మొత్తం బాగా కలిపేసి జీడిపప్పు పేస్ట్ వేసేశారు. 75% ఉడికిచ్చి నిమ్మరసం అయితే పోయేశారు. మళ్ళీ కొత్తిమీర, పుదీనా కూడా చల్లేశారు. పైన ప్లేట్ పెట్టి బొగ్గులని తీసి పైన వేసి దమ్ అయితే పెట్టేశారు. వెజిటేబుల్ బిర్యానీ అయితే భలే వచ్చింది. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఈ ఫుడ్ మొత్తం అందరికి పంచేద్దాం.